ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, చిన్న చిన్న టెంకాయలు అనమాట. ఇలాంటివి చిన్న చిన్న టెంకాయ పిందులు ఒక 2-3 అయితే తీసుకోవాలండి. ఫస్ట్గా వీటికున్న పొట్లంతా కూడా ఈ విధంగా ఒలిచేసేసుకొని ఈ టెంకాయ పిందికి పైన వైపు కొద్దిగా ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలాగ కట్ చేసుకొని చిన్న చిన్న హోల్స్ని అయితే ఒక 2-3 హోల్స్ని అయితే పెట్టి పెట్టుకోవాలి. మిరియాలు వస్తాయి కదండి, ఆ మిరియాలని మనము కొద్దిగా అయితే తీసేసుకొని ఈ హోల్స్లో ఈ విధంగా పెట్టేసుకొని ఏదైనా చిన్నపాటి బండ తీసేసుకొని బండ మీద అయినా రుద్దుకోవచ్చు. లేదు అంటే మీ దగ్గర రోల్ ఉన్నిందనుకోండి, ఆ రోల్కి బ్యాక్ సైడ్ అయినా కూడా ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ని అయితే వేసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మంచిగా మనం రుద్దుకుంటూ వచ్చామనుకోండి, ఈ పేస్ట్ అయితే మనకి చక్కగా వస్తుంది. మనం గంధం తీసుకునేటప్పుడు గంధం ఎలాగైతే వస్తుందో సేమ్ అదే కలర్లో వస్తుందండి మనకి ఈ పేస్ట్ అయితే. ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, మనం మిరియాలు పెట్టుకున్నాం కదండి, ఆ మిరియాలు అలాగే టెంకాయ రెండు కూడా ఈ విధంగా చక్కగా రుద్దుకోవాలన్నమాట. ఇలాగా మనకి మంచిగా పేస్ట్ అంతా వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి అయితే ఈ పేస్ట్ అంతా కూడా కలెక్ట్ చేసేసుకొని, ఎవరికైతే తలనొప్పులు ఎక్కువగా ఉన్నాయో, ట్యాబ్లెట్స్ తీసుకున్నా కూడా మనకి తలనొప్పి అస్సలు తగ్గకుండా ఉంటుంది చూడండి, అలాంటి వాళ్ళు ఈ పేస్ట్ని కొద్ది కొద్దిగా ఈ కడతల్లోన తలకి తలనొప్పి వచ్చినప్పుడు ఈ పేస్ట్ని అప్లై చేస్తూ వచ్చామనుకోండి, మనకి తలనొప్పి అయితే తొందరగా తగ్గిపోతుందండి. ఎంత మనము మెడిసిన్ వాడినా తలనొప్పి తగ్గలేదు అనేవాళ్ళు ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా మంచి రిలీఫ్ అయితే వస్తుందన్నమాట. వారానికి ఒక 2-3 సార్లు ఈ విధంగా ట్రై చేయండి, తలనొప్పి నుండి మనకి మంచి రిలీఫ్ అయితే వస్తుంది. ఇదైతే నా ఓన్గా నేను చెప్తున్న టిప్ అయితే కాదండి, గూగుల్లో చూసానమాట. గూగుల్లో చూసి నేను ట్రై చేసిన తర్వాతనే మీకైతే షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే మనం తలనొప్పికి పేస్ట్ని ఎలా రెడీ చేసుకోవాలి అనేది అయితే చూసాం కదండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక టెంకాయ పిండిని అయితే తీసేసుకొని వీటికి కూడా పైన పొట్లు ఒలిచేసుకొని కొద్ది కొద్దిగా ఈ విధంగా వాటర్ని వేసుకుంటూ మనము పేస్ట్ని అయితే రెడీ చేసుకోవాలి. ఈ విధంగా మనము పేస్ట్ని రెడీ చేసేసుకొని, చిన్నపిల్లలు ఉంటారు కదండి, చిన్నపిల్లలకి తలలో వాళ్ళకి ఒక్కొక్క సైడు హెయిర్స్ తక్కువగా వస్తూ ఉంటాయన్నమాట. ఒక సైడ్ ఎక్కువగా, ఒక సైడ్ తక్కువగా అలా వస్తూ ఉంటాయి కదండి. అలా తక్కువగా వస్తూ ఉన్న ప్లేస్లో ఈ పేస్ట్ని మనం అప్లై చేస్తూ వచ్చామనుకోండి, హెయిర్ గ్రోత్ అయితే చాలా వరకు మంచిగా వస్తుందండి. రోజు మార్చి రోజు ఈ విధంగా మనం పేస్ట్ని రెడీ చేసేసుకొని అప్లై చేస్తూ వచ్చామనుకోండి, హెయిర్ గ్రోత్ అయితే చాలా బాగుంటుంది. ఈ టిప్స్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.